థియరీ. కానీ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఏం చెప్పారంటే ఆధ్యాత్మిక శాస్త్రం అనే పుస్తకంలో ఏం చెప్పారంటే, నువ్వు ఎన్ని సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నా, ఎన్ని పుస్తకాలు చదివినా కూడా నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకోలేకపోతే నువ్వు ఈ ఆధ్యాత్మికత్వంలో అంటే ఈ స్పిరిచువాలిటీలో నువ్వు ఒక స్టెప్ కూడా పైకి వెళ్ళలేదు అనేది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. సార్ అది చెప్పారని. ఓకే, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం అనుభవపూర్వకంగా ప్రతి ఒక్కదాన్ని తెలుసుకోవాలి. తెలుసుకోనప్పుడు అది వ్యర్థం. అంటే ఎంతో మంది స్పీచ్లు ఇస్తూ ఉంటారు, ప్రబోధాలు చేస్తూ ఉంటారు. ఓకే, దాంట్లో కొంతమంది అద్భుతంగా ఈ ఆరాన్ని చూడగలుగుతారు, వాళ్ళు ఎథ్రిక్ని చూడగలుగుతారు, సిల్వర్ కార్డ్ని చూడగలుగుతారు, థర్డ్ I open అవుతుంది కొంతమందికి, కొంతమంది సూక్ష్మ శరీరయానం చేస్తుంటారు. ఓకే, అని చాలా మంది అంట ఈ ప్రబోధాలు ఎవరైతే చేస్తారో వాళ్ళు అనుభవపూర్వకంగా తెలుసుకోకపోవడం వల్ల ఈ ఆధ్యాత్మికతలో ఒక మెట్టు కూడా ఎక్కలేదు అని చెప్పారు.